సోమవారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష రామగుండం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఎన్టీపీసీ సిఎస్ఆర్ నిధులతో చేపట్టిన పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు ఎన్టీపీసీ సిఎస్ఆర్ నిధుల కింద అదనపు తరగతి గదులు మంజూరు చేయడం జరిగిందని, హైస్కూల్ అదనపు తరగతి గదుల నిర్మాణం పనులు ప్రారంభించామని అన్నారు. డిసెంబర్ నాటికి ఈ పనులు పూర్తి చేయాలని, తరగతి గదుల నిర్మాణంలో నాణ్యత ప్రమాణాలు పకడ్బందీగా పాటించాలని సంబంధిత అధికారులను కలెక్టర్ ఆదేశించారు. ఈ పర్యటనలో కలెక్టర్ వెంట పంచాయతీరాజ్ డిఈ నాయుడు, ఏఈ రాజ్ కుమార్, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ మళ్ళీ కాంపౌండ్ క్లాస్ ఈ
కాంపౌండ్
ఏంటంటే కొంచెం కరెక్ట్ స్కూల్ కానీ క్వాలిటీ అదే ఇది అంటే మనీ ఉన్నాయి ఎక్స్ట్రా మనీ ఆస్తి మనీ.
ఓకే. ఇక్కడ కూడా.